దర్శనం చేసుకుంటారు కదా అనేటువంటి పాయింట్ వచ్చింది.
సార్, టోకెన్ల జారీ ప్రక్రియలో ఏదైనా మార్పులు ఏమైనా ఉంటాయా సార్?
అని
టోకెన్ల జారీ ఆ టైంలో 10 రోజులు సంబంధించిన టోకెన్లు జారీ
అవి యాజ్ యూజువల్గా ఉంటాయండి. దాన్ని ఎట్లా స్ట్రీమ్ చేయాలనే దాని మీద కమిటీ వేస్తాం. ఇంకా టైం ఉంది కదా 2 నెలలు.
ఇప్పుడు అంటే దీంట్లో గత 3 సంవత్సరాల నుంచి ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది. అయితే గత సంవత్సరము కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఆ ఇన్సిడెంట్స్ లిస్ట్ అంటే అటువంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి. అది లాస్ట్ టైం కూడా ఆనరబుల్ సీఎం గారు సమీక్షించేటప్పుడు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్. కాబట్టి ఏదైతే Tirupati లో కౌంటర్స్ పెట్టి టోకెన్ ఇచ్చే విధానం ఉండిందో అది సరైనటువంటి విధానం కాదు. అంటే మనం టెక్నాలజీ బాగా ఉపయోగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి టోకన్స్ ఏ విధంగా ఇవ్వాలి అంటే 10 రోజులు నిర్వహిస్తున్నప్పుడు దాదాపు 7 లక్షల మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంది వైకుంఠ ద్వార దర్శనం. కాబట్టి ఆ టోకన్స్ ఏ పద్ధతిలో ఇవ్వాలి, ఆన్లైన్ విధానం ఎట్లా ఉండాలి, Tirumala విధానం ఏ విధంగా ఉండాలి, ఎంతమందికి ఏ విధంగా టోకన్స్ జారీ చేయాలి, అంతా కూడా పారదర్శకంగా ఉండాలి. ట్రాన్స్పరెంట్ మెకానిజంలో టోకన్స్ ఇచ్చే విధానం ఉండాలి. అది ముఖ్యమైనటువంటి నిర్ణయం. అంటే ఆ ట్రాన్స్పరెంట్ విధానము పబ్లిక్ ప్రజలు భక్తులకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దాని మీద ఒక బోర్డు మెంబర్ సబ్ కమిటీ అందరితో సలహాలు సూచనలు తీసుకొని ఇంకొక వారం 10 రోజుల్లో ఆ విధి విధానాలు ఖరారు చేశాక ఆ టోకెన్ జారీ చేసేటువంటి ప్రక్రియను ప్రారంభిస్తాము. ముఖ్యంగా ఏంటంటే Tirupati లో ఎక్కువసేపు వేచి ఉండి వాళ్ళు తొందరపడి అంటే ముందుగానే టోకెన్ క్యూలో ఉంటేనే టోకెన్ దొరుకుతాయి, లేకపోతే టోకెన్ దొరకపోవచ్చు, అటువంటి వల్ల ఈ లేనిపోయి ఏదైతే స్టాంపీడ్స్ జరిగే ఉంటే పరిస్థితి ఉందో అట్లా కాకుండా సో ఆ Tirupati లో టోకెన్ ఇచ్చే విధానం అది సరైన విధానం కాదని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఏ విధంగా టోకెన్ ఇస్తే పారదర్శకంగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్మూత్గా టోకెన్ జారీ చేసే ప్రక్రియ చేసుకోవచ్చు, టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దాని మీద ఒక వచ్చే వారం 10 రోజుల్లో బాగా ఆలోచించుకొని అన్ని ఆప్షన్స్ తీసుకొని ఆన్లైన్ ఆఫ్లైన్ ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటా Tirumala ఆన్లైన్ ఇవన్నీ కూడా దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ పర్చేసింగ్ కమిటీకి సంబంధించి కొద్ది క్లారిటీగా చెప్తారు.
విజిలెన్స్ విచారణ జరిగిందా సార్?
ప్రొక్యూర్మెంట్ అవకాశం ఉంది సార్, ఏసీబీకి ఇస్తున్నారు. ఏ డ్యూరేషన్ జరిగే అవకాశం ఉంది?
దానిలో క్లారిటీ డ్యూరేషన్ అనేది చర్చకు రాలేదు. బట్ కొన్ని విషయాల్లో మా దృష్టికి వచ్చింది, కొన్ని పర్చేజింగ్లో. దాని మీద ఏసీబీకి
పీరియడ్ ఎప్పుడు సార్? ఏ సమయంలో?
పర్చేజ్ కమిటీలో పర్చేసింగ్ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళ మీద అలిగేషన్.
ఇప్పుడు ఏంటంటే
ఈ గవర్నమెంట్ పాత గవర్నమెంట్లోనా?
ఏమండి,
పాత గవర్నమెంట్లోనా, ఈ గవర్నమెంట్లోనా? ఈ గవర్నమెంట్ ఎప్పుడు జరిగింది అనేది డ్యూరేషన్.
పాతది కొత్తది అన్నీ
డ్యూరేషన్ కొత్త దాంట్లో కూడా జరిగేది.
పాత దాంట్లో నుంచి కంటిన్యూ అవుతుంది.
అంటే టైం పీరియడ్ ఏమైనా ఉందా సార్?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దానికి అన్నీ అడగద్దండి, ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. ఈ షాల్వాలు ఉన్నాయి కదా, అది బయట 350 రూపాయలు 400 రూపాయలు దొరుకుతుంది. దాన్ని 1334 రూపాయలు కొంటున్నారు. ఇప్పటికీ నాకు తెలిసి ఈ 4-5 ఏళ్ళు ఒక 50 కోట్ల రూపాయల మెటీరియల్ కొన్నారు. మాకు అక్కడ డౌట్ వచ్చింది. అక్కడి నుంచి చూస్తే చాలా వరకు ఇట్లాంటి అవినీతి జరిగింది కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం, ఏసీబీ చూసుకుంటుంది.
అంటే సార్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది ఏమన్నా టైం?
అట్లేం లేదండి. ఓకే, ఎనీథింగ్? టీచర్స్ అన్నీ కూడా ఈరోజు లెక్చరర్స్ని, ఈ డ్రైవర్స్ని వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. తర్వాత మళ్ళీ మన ఈఓ గారు ఏమంటారంటే మళ్ళీ ఒకసారి గవర్నమెంట్కి రెఫర్ చేయాలంటున్నారు. గతంలో బోర్డు రెజల్యూషన్ చేసినా కానీ అదంతా ప్రాపర్గా లేదు. ఇప్పుడు పక్కాగా రెజల్యూషన్ చేసాం, బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. అది గవర్నమెంట్కి పంపించి ఇమీడియట్గా అది అయ్యేటట్టుగా చూస్తాం.
సార్, శ్రీవారి టికెట్ల జారీలో ఏమైనా మార్పులు చేర్పులు ఉందా?
అది దాని మీద కూడా ఆలోచన చేస్తామంటే ఒక 10 డేస్లో చెప్తాం మీకు.
తుఫాన్ ప్రభావిత షాపులకు సంబంధించి ఏమైనా చేంజెస్?
అన్నీ ఖాళీ చేయిస్తున్నామండి సిమ్స్లో ఉన్నటువంటి సిమ్సే నిర్వహిస్తుంది, బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు అనేది డిసిషన్. ఎందుకంటే వాళ్ళ మీద చాలా కంప్లైంట్లు వచ్చినాయి. జనరిక్ మెడిసిన్ అమ్ముతున్నారు, డూప్లికేట్ మెడిసిన్ అమ్ముతున్నారు, రోగులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం ఇంపార్టెంట్ మనకి. కాబట్టి టీటీడీనే తీసుకొని, అదే సిమ్స్ హాస్పిటల్ తీసుకొని మనం దాన్ని నిర్వర్తిస్తే బాగుంటుంది అనేటువంటిది నిర్ణయం.
సార్, ttd పరిధిలో ఉండే హాస్పిటల్ అన్నింటికీ ఒకే డైరెక్టర్ వస్తారని చెప్పి మాకు
అవునండి,
అదేమైనా నిర్ణయం తీసుకున్నారు సార్?
నిర్ణయం అది సీఎం ఆఫీస్ వాళ్ళు తీసుకుంటారు. జగదీష్ని డైరెక్టర్గా పెట్టి ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో టీటీడీకి వాళ్ళందరినీ పెట్టమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశం. ఇంకేమున్నాయండి?
Sir, Chennai sir, Chennai.
అన్ని ఆలయం స్థలం విషయంలో కొంత స్థలం తీసుకొని డొనేషన్ అంతే కానీ దానికి సంబంధించి ఇంకేదన్నా ఓన్లీ డొనేషన్.
డొనేషన్ 14 కోట్లు డొనేషన్ తీసుకొని ఆ 14 కోట్లు పెట్టి దాన్ని కొంటున్నాం. ప్రజల దగ్గర నుంచి వచ్చింది, టీటీడీకి ఏమి డబ్బులు కాదు, టీటీడీ డబ్బులు కాదు.
బ్రహ్మోత్సవ బహుమానం అందరికీ ఇస్తున్నారు. సిమ్స్ ఆధ్వర్యంలో పనిచేసే ఒక 1800 మందికి మాత్రం కాంట్రాక్ట్ వర్కర్స్కి ఇవ్వడం లేదనేసి వాళ్ళు అడుగుతున్నారు. దాని మీద
మా దృష్టికి రాలేదు, ఇది ఎవరు చెప్పలేదు.
Okay, thank you sir.
Okay అండి, thank you
Okay.
శ్రీవారి దర్శనాలకు సంబంధించి ఏ టెక్నాలజీ వినియోగించాలని చర్చ జరిగింది?
అండి.
దర్శనాలకు సంబంధించి ఏ టెక్నాలజీని కూడా వినియోగిస్తున్నారు, దాని వినియోగీకరణ ఒక కార్యాచరణ రూపొందించాలని చర్చ.
దాన్ని కూడా ఒక కమిటీ చేస్తున్నామండి, దాన్ని తొందరలోనే దాన్ని కూడా స్టడీ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఒక టెక్నాలజీ వాడుతున్నాం, దాన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలి. అదే దాన్ని కమిటీ వేసామని చెప్పాను కదా, దాన్ని ఏం చేయాలి ఏంటి అనేది కూడా కమిటీ డిసైడ్ చేయాలి. ఓకే అండి, thank you. ఆ 10% మీద ఇంకొక 10% వాళ్ళకి Tirumala లో ఉండేటువంటి ఎంప్లాయీస్ కానీ, కింద Tirupati లో ఉన్నటువంటి ఎవరైతే ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారో వాళ్ళకి అదనంగా ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు 5,000 ఆలయాలు, భజన మందిరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీల్లో నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయాన్ని ఈరోజు బోర్డు మీటింగ్లో పెట్టి దాన్ని ఆమోదించడం జరిగింది. ttd ఏదైతే దేశంలో నిర్వర్తిస్తున్నటువంటి ఆలయాల్లో నిరంతరం అన్నప్రసాదాలు అందజేయాలని చెప్పి దాన్ని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇకపోతే ఒంటిమిట్టలో రాములవారి ఆలయం సన్నిధిలో 100 గదులు నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొచ్చింది. ఈ 100 గదులకు సుమారు 37 కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ వాటిని అందరూ కూడా నిర్మించాలి అనేటువంటి ఆలోచన, దాన్ని కూడా ఈరోజు బోర్డు ఆమోదం తెలిపింది.
భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి చెన్నైలో ఏదైతే మన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో ఆ ఆలయాన్ని పక్కనేటువంటి 6,227 చదరపు అడుగుల స్థలాన్ని ఒక దాత ఆయన ఆర్గనైజ్ చేసి వారు టీటీడీకి ఇవ్వటం జరుగుతూ ఉంది. దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి telugu వారందరూ కూడా చందాలు వేసుకొని సుమారు 14 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని టీటీడీకి ఇచ్చారు. ఆ టీటీడీలో ఉన్నటువంటి డబ్బులను పెట్టి ఆ స్థలాన్ని కొనుగోలు చేయాలనేటువంటిది నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ttd గోశాలలో నిర్వహణ సరిగా లేదనేది బోర్డు దృష్టికి వచ్చింది. దాన్ని ఒక కమిటీ వేసి దాన్ని ఏం చేయాలి, ttd నిర్వహించాలా లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాటికి ఏమన్నా బాధ్యత అప్పజెప్పుదాం అనేది ఒక డిస్కషన్ వచ్చినప్పుడు దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి వాళ్ళు ఏదైతే నిర్ణయిస్తారో దాన్ని నెక్స్ట్ బోర్డు మీటింగ్లో పెట్టి ఆమోదించడం జరుగుతుంది. అదేవిధంగా Tirumala లో ఏదైతే అద్దె గదులు ఉన్నాయో వేరియేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క గెస్ట్ హౌస్లో ఒక్కొక్క రకమైనటువంటి తారీఖులు ఉన్నాయి. అది కూడా చాలామంది కంప్లైంట్ చేశారు. దాని మీద కూడా ఒక కమిటీ వేయటం జరిగింది. వాళ్ళు ఒక 15-20 రోజుల్లో వాళ్ళ యొక్క రికమెండేషన్స్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. తెలంగాణలో కరీంనగర్లో ఒక ఆలయం నిర్మించాలనేటువంటిది సుమారు 2 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. దాన్ని ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం చేయటం జరిగింది. దానికి గుడి కట్టడానికి 20 కోట్లు ఖర్చు అవుతుంది. మిగిలినటువంటి ఏదైతే యాక్సిలరీస్ ఉన్నాయో వాటికి ఇంకొక 10 కోట్లు ఖర్చు అవుతుంది. మొత్తం 30 కోట్లు పెట్టి కట్టాలనేటువంటి నిర్ణయం తీసుకోవాలన్నాం. దానికి 10 కోట్లు డొనేషన్ కూడా కలెక్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా కాణిపాకంలో ఒక 16 కోట్లు, 20 కోట్లు, 25 క్రోర్స్, సారీ 25 కోట్లు పెట్టి ttd అతిథి గృహం, తర్వాత ఈ మ్యారేజ్ హాల్, ఫంక్షన్ హాల్ ఒకటి ఏసీ ఒకటి నాన్ ఏసీ కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ కట్టేది, ఆ నిర్వహించేదంతా కూడా కాణిపాకం ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో వాళ్ళకి మనం అప్పచెప్పదామనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వారు ఆయన ప్రోద్బలంతో ఈ యొక్క ప్రాజెక్టుని ఆమోదించడం జరిగింది. ఇక అదేవిధంగా ఒంటిమిట్టలో పవిత్ర వనం అనేటువంటిది ముఖ్యమంత్రి గారి అది ప్రాజెక్ట్, అది దాన్ని కూడా 3 కోట్లు ఖర్చు పెట్టి ఆ పవిత్ర వనాన్ని నిర్మించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఈ పర్చేసింగ్ కమిటీ ఏదైతే ఉందో ప్రొక్యూర్మెంట్, దాంట్లో కొన్ని అవకతవకలు జరిగినట్టు మా దృష్టికి వచ్చింది. దాన్ని ఏసీబీకి ఇచ్చి దాన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఈ కమిటీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా వేదిక యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వీసీ సదాశివమూర్తిని తొలగించాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ ముఖ్యాంశ ttd Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలకు పనిచేసినటువంటి ఉద్యోగులకి 15,400, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి 7,535 ఇవ్వాలని నిర్ణయం. ఆ తర్వాత బ్రహ్మోత్సవాల్లో పనిచేసిన Tirumala Tirupati కి చెందిన సిబ్బందికి అదనంగా 10% ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ విధంగా ఈ 1 ఇయర్లో ఇంత సుదీర్ఘంగా అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. మీరు ఏమైనా క్వశ్చన్ అడగాలంటారు?
వైకుంఠ ద్వార దర్శనం
వైకుంఠ ద్వార దర్శనాలు ఎన్ని రోజులు?
అది యాజ్ యూజువల్ 10 రోజులే ఉంటుంది. 2 రోజులని ఎవరన్నారు? లేదా యాజ్ యూజువల్.
సార్, ఈ పర్చేసింగ్ కమిటీ ముఖ్యంగా డ్యూరేషన్ సార్.
అది ఆ 10 రోజులు ఏ విధంగా నిర్వహించాలి అనే దాని మీద కూడా ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేస్తున్నాము. లోకల్గా కూడా ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్ వాళ్ళని కూడా సలహాలు తీసుకొని గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు అని ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బేరీ చేసుకొని ఇంకా అట్లాంటివి పునరావృతం కాకుండా మనం చర్యలు తీసుకోవాలనేది నిర్ణయం తీసుకున్నాం.
అంటే టికెట్ ఇష్యూ యాజ్ యూజువల్
సీఎం గారు చెప్పారు కదా సార్, 2 రోజులు కుదిస్తాము అనేసి. ఇప్పుడు మొన్న జరిగిన సంఘటనల నేపథ్యంలో
ఆ రోజు సీఎం గారు అన్నమాట వాస్తవం. తర్వాత ఎక్కువ మంది దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి పాయింట్లో వాళ్ళు మాకు క్లియర్గా ఆదేశాలు ఇచ్చారు. 10 రోజులు పెట్టండి, సుమారు 7 లక్షల మంది దర్శనం చేసుకుంటారు కదా అనేటువంటి పాయింట్ వచ్చింది.
అంటే టోకెన్ల జారీ ప్రక్రియలో ఏదైనా మార్పులు ఏమైనా ఉంటాయా సార్?
అండి
టోకెన్ల జారీ ఆ టైంలో 10 రోజులు సంబంధించిన టోకెన్లు జారీ
అవి యాజ్ యూజువల్గా ఉంటాయండి. దాన్ని ఎట్లా స్ట్రీమ్ చేయాలనే దాని మీద కమిటీ వేస్తాం. ఇంకా టైం ఉంది కదా 2 నెలలు.
ఇప్పుడు అంటే దీంట్లో గత 3 సంవత్సరాల నుంచి ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది. అయితే గత సంవత్సరము కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఆ ఇన్సిడెంట్స్ దృష్ట్యా ఏమంటే అటువంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి. అది లాస్ట్ టైం కూడా ఆనరబుల్ సీఎం గారు సమీక్షించేటప్పుడు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్. కాబట్టి ఏదైతే Tirupati లో కౌంటర్స్ పెట్టి టోకెన్ ఇచ్చే విధానం ఉండిందో అది సరైనటువంటి విధానం కాదు. అంటే మనం టెక్నాలజీ బాగా ఉపయోగించే అవకాశం ఉంది. కాబట్టి టోకన్స్ ఏ విధంగా ఇవ్వాలి అంటే 10 రోజులు నిర్వహిస్తున్నప్పుడు దాదాపు 7 లక్షల మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంది వైకుంఠ ద్వార దర్శనం. కాబట్టి ఆ టోకన్స్ ఏ పద్ధతిలో ఇవ్వాలి, ఆన్లైన్ విధానం ఎట్లా ఉండాలి, Tirumala విధానం ఏ విధంగా ఉండాలి, ఎంతమందికి ఏ విధంగా టోకన్స్ జారీ చేయాలి, అంతా కూడా పారదర్శకంగా ఉండాలి. ట్రాన్స్పరెంట్ మెకానిజంలో టోకన్స్ ఇచ్చే విధానం ఉండాలి. అది ముఖ్యమైనటువంటి నిర్ణయం. అంటే ఆ ట్రాన్స్పరెంట్ విధానము పబ్లిక్ ప్రజలు భక్తులకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దాని మీద ఒక బోర్డు మెంబర్ సబ్ కమిటీ అందరితో సలహా సూచనలు తీసుకొని ఇంకొక వారం 10 రోజుల్లో ఆ విధి విధానాలు ఖరారు చేశాక ఆ టోకెన్ జారీ చేసేటువంటి ప్రక్రియను ప్రారంభిస్తాము.
ముఖ్యంగా ఏంటంటే Tirupati లో ఎక్కువసేపు వేచి ఉండి వాళ్ళు తొందరపడి అంటే ముందుగానే టోకన్ క్యూలో ఉంటేనే టోకన్ దొరుకుతాయి, లేకపోతే టోకన్ దొరకపోవచ్చు, అటువంటి వల్ల ఈ లేనిపోయి ఏదైతే స్టాంపీడ్స్ జరిగే ఉంటే పరిస్థితి ఉందో అట్లా కాకుండా సో ఆ Tirupati లో టోకన్ ఇచ్చే విధానం అది సరైన విధానం కాదని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఏ విధంగా టోకన్ ఇస్తే పారదర్శకంగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్మూత్గా టోకన్ జారీ చేసే ప్రక్రియ చేసుకోవచ్చు, టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దాని మీద ఒక వచ్చే వారం 10 రోజుల్లో బాగా ఆలోచించుకొని అన్ని ఆప్షన్స్ తీసుకొని ఆన్లైన్ ఆఫ్లైన్ ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటా Tirumala ఆన్లైన్ ఇవన్నీ కూడా దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ పర్చేసింగ్ కమిటీకి సంబంధించి కొద్దిగా క్లారిటీగా చెప్పండి.
విజిలెన్స్ విచారణ జరిగిందా సార్?
ప్రొక్యూర్మెంట్ అవ్వదు సార్, ఏసీబీకి ఇస్తున్నారు. ఏ డ్యూరేషన్ జరిగాయి ఒకటి.
దానిలో కూడా క్లారిటీగా చెప్పండి.
డ్యూరేషన్ అనేది చర్చకు రాలేదు, బట్ కొన్ని విషయాల్లో మా దృష్టికి వచ్చింది, కొన్ని పర్చేజింగ్లో. దాని మీద ఏసీబీకి
పర్చేజింగ్లో జరిగిన వరకు పర్చేజింగ్ కమిటీలో జరిగిన
సార్, అంటే పీరియడ్ ఎప్పుడు సార్, ఏ ఏ సమయంలో,
పర్చేజ్ కమిటీలో పర్చేజింగ్ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళ మీద అలిగేషన్.
ఈ గవర్నమెంట్లోనా పాత గవర్నమెంట్లోనా?
అంటే
ఏమండి,
పాత గవర్నమెంట్లోనా ఈ గవర్నమెంట్లోనా?
రీసెంట్గా జరిగిందా పాతదా సార్?
ఈ గవర్నమెంట్లో ఎప్పుడు జరిగింది అనేది డ్యూరేషన్.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు,
పాతది కొత్తది అన్నీ
డ్యూరేషన్ సో దాంట్లో కూడా జరిగింది.
పాత దాంట్లో నుంచి కంటిన్యూ అవుతుంది.
అంటే టైం పీరియడ్ ఏమైనా ఉందా సార్?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దానికి అన్నీ అడగద్దండి, ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. ఈ షాల్వాలు ఉన్నాయి కదా, అది బయట 350 రూపాయలు 400 రూపాయలు దొరుకుతుంది. దాన్ని 1334 రూపాయలు కొంటున్నారు. ఇప్పటికీ నాకు తెలిసి ఈ 4-5 ఏళ్ళు ఒక 50 కోట్ల రూపాయల మెటీరియల్ కొన్నారు. మాకు అక్కడ డౌట్ వచ్చింది. అక్కడి నుంచి ఇస్తే చాలా వరకు ఇట్లాంటి అవినీతి జరిగింది కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేస్తాం, ఏసీబీ చూసుకుంటుంది.
అంటే సార్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది ఏమన్నా టైం?
అట్లేం లేదండి. ఓకే, ఎనీథింగ్? టీచర్స్ అన్నీ కూడా ఈరోజు లెక్చరర్స్ని, ఈ డ్రైవర్స్ని వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. తర్వాత మళ్ళీ మన ఈఓ గారు ఏమంటారంటే మళ్ళీ ఒకసారి గవర్నమెంట్కి రెఫర్ చేయాలంటున్నారు. గతంలో బోర్డు రెజల్యూషన్ చేసినా కానీ అది అంత ప్రాపర్గా లేదు. ఇప్పుడు పక్కాగా రెజల్యూషన్ చేసాం, బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. అది గవర్నమెంట్కి పంపించి ఇమీడియట్గా అది అయ్యేటట్టుగా చూస్తాం.
సార్, శ్రీవాణి టికెట్ల జారీలో ఏమైనా మార్పులు చేర్పులు
అది దాని మీద కూడా ఆలోచన చేస్తామండి, ఒక 10 డేస్లో చెప్తాం మీకు.
తుఫాన్ ప్రభావం.
మెడికల్ షాపులు.
సంబంధించి ఏమైనా చేంజెస్?
అన్నీ ఖాళీ చేయిస్తున్నామండి సిమ్స్లో ఉన్నటువంటి. సిమ్సే నిర్వహిస్తుంది, బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు అనేది డిసిషన్. ఎందుకంటే వాళ్ళ మీద చాలా కంప్లైంట్లు వచ్చినాయి. జనరిక్ మెడిసిన్ అమ్ముతున్నారు, డూప్లికేట్ మెడిసిన్ అమ్ముతున్నారు, రోగులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం ఇంపార్టెంట్ మనకి. కాబట్టి టీటీడీనే తీసుకొని, అదే సిమ్స్ హాస్పిటల్ తీసుకొని మనం దాన్ని నిర్వర్తిస్తే బాగుంటుంది అనేటువంటిది నిర్ణయం.
సార్, ttd పరిధిలో ఉండే హాస్పిటల్ అన్నింటికీ ఒకే డైరెక్టర్ వస్తారని చెప్పి
అవునండి,
అదేమో నిర్ణయం తీసుకోండి సార్.
నిర్ణయం అది సీఎం ఆఫీస్ వాళ్ళు తీసుకుంటారు. జగదీష్ని డైరెక్టర్గా పెట్టి ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏదైతే ఉన్నాయో టీటీడీకి వాళ్ళందరినీ పెట్టమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశం. ఇంకేమున్నాయండి?
చెన్నై మన చెన్నై ఆలయం మన కొంత స్థలం తీసుకోండి, డొనేషన్ అంతే కదా సార్, ఇంకేదన్నా ఓన్లీ డొనేషన్.
డొనేషన్ 14 కోట్లు డొనేషన్ తీసుకొని ఆ 14 కోట్లు పెట్టి దాన్ని కొంటున్నాం. ప్రజల దగ్గర నుంచి వచ్చింది, టీటీడీకి ఏమి డబ్బులు కాదు, ttd డబ్బులు కాదు.
బ్రహ్మోత్సవ బహుమానం అందరికీ ఇస్తున్నారు. సిమ్స్ ఆధ్వర్యంలో పనిచేసే ఒక 1800 మందికి మాత్రం కాంట్రాక్ట్ వర్కర్స్కి ఇవ్వడం లేదని వాళ్ళు అడుగుతున్నారు. ఏమన్నా కానీ.
మా దృష్టికి రాలేదు, మీరు ఎవరు చెప్పలేదు.
Thank you sir.
Okay అండి.
శ్రీవారి దర్శనాలకు సంబంధించి ఏ టెక్నాలజీ వినియోగించాలని చర్చ జరిగింది?
ఏమండి,
దర్శనాలకు సంబంధించి ఏ టెక్నాలజీని కూడా వినియోగిస్తున్నారు, దాని వినియోగం ఒక కార్యాచరణను రూపొందించాలని చర్చలో ఉంది.
దాన్ని కూడా ఒక కమిటీ చేస్తున్నామండి. దాన్ని తొందరలోనే దాన్ని కూడా స్టడీ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఒక టెక్నాలజీ వాడుతున్నాము, దాన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలి. అదే దాన్ని కమిటీ చేసామని చెప్పాను కదా, దాన్ని ఏం చేయాలి ఏంటి అనేది కూడా కమిటీ డిసైడ్ చేయాలి. ఓకే అండి, thank you. ఆ 10% మీద ఇంకొక 10% వాళ్ళకి.